కర్నూలు జిల్లా అంబేద్కర్ భవన్లో TMR 99 world shop యాజమానులు లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, ఆయన సతీమణి విజయ మనోహరి పాల్గొన్నారు. TMR 99 వరల్డ్లో 1000 రూపాయల షాపింగ్ చేసిన కస్టమర్లకు లక్కీ డిప్ ద్వారా 10 మంది కస్టమర్లను ఎంపిక చేసి వారికి విలువైన బహుమతులు అందించారు. 6 నెలలకు ఒకసారి లక్కీ డిప్ తీస్తామని షాపు యాజమాని తబిత తెలిపారు. చదువుకున్న యువత ఉద్యోగాల కోసం కాకుండా తబిత మరియు రవిలను ఆదర్శంగా తీసుకుని వ్యాపార రంగంలో రాణించాలని కోరారు.
చాలా గొప్ప విషయం. అంతేకాకుండా దాదాపు 4 సంవత్సరాల నుంచి ఈ షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి కస్టమర్స్లో నమ్మకాన్ని కలిగించి ఎంతోమంది కస్టమర్స్ని సంపాదించి ఈరోజు 2000 కూపన్లకు డిప్పు ఏర్పాటు చేయడం అంటే నాకు తెలిసి ఎక్కడ 2000 కూపన్స్తో డిప్పు ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఇది ఒకటే ఉంటుంది. రవి గారు, సబిత ఇద్దరు కూడా బ్రహ్మాండంగా ఆ బిజినెస్ ముందర తీసుకుపోతూ 6 మంత్స్లోనే ఇంత గ్రోత్ తీసుకొని రావడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఈరోజు వీళ్ళని ఆదర్శంగా తీసుకోవచ్చు. ఎందుకంటే జాబ్ లేదు, మేము యంగ్స్టర్స్, ఉద్యోగాలు రాలేదని అందరినీ తిట్టుకుంటూ ఉండకుండా వాళ్ళ వ్యాపారం మొదలుపెట్టి వాళ్ళతో పాటు దాదాపు 20-30 మందికి వాళ్ళు ఉపాధి ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. మిగతా వాళ్ళందరూ కూడా ఇట్లా ఆదర్శంగా తీసుకొని వ్యాపారం చేసుకోవాలి తప్ప ఉద్యోగాలు రాకూడదని కాదు. డెడికేటెడ్గా వ్యాపారం చేస్తే డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది అనే దానికి రవి, సబిత ఇద్దరు కూడా ఎగ్జాంపుల్ అని చెప్పచ్చు. ఇంకా వాళ్ళు ఈ వ్యాపారంలో దినదిన అభివృద్ధి చెంది ఇంకా 5-6 బ్రాంచీలు ఓపెన్ చేసి కర్నూలులో ఇలాంటి లక్కీ డిప్ ద్వారా కర్నూలు ప్రజలు అన్ని ప్రాంతాల వారికి సర్వీస్ ఇచ్చే స్థాయికి వాళ్ళు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
TMR 99 world అనే షాప్ అయితే రన్ చేస్తున్నాను. సో ఎవ్రీ 6 మంత్స్ మనకు లక్కీ డ్రా ఉంటుంది. వచ్చిన కస్టమర్స్ని మనం డిసప్పాయింట్ చేయకుండా ఒక 1000 రూపాయల కొనుగోలుపై ఒక లక్కీ డ్రా అనేది పెట్టడం జరిగిందనమాట. సో అదే సందర్భంగా ఈ రోజు వచ్చేసి లక్కీ డ్రా ఓపెనింగ్ ఉండింది. సో ఆ సందర్భంగా ఇక్కడ మనం లక్కీ డ్రా ఫంక్షన్ ఏర్పాటు చేశామన్నమాట. ఎస్వి మోహన్ రెడ్డి సార్ గారు అలాగే విజయ మనోహర్ మేడం గారు కూడా విచ్చేశారు. సో లక్కీ డిప్లో చాలా మంది 10 ప్రైజెస్ గెలుచుకున్నారు. చాలా పెద్ద పెద్దవే, మరి సోఫా కమ్ బెడ్, టీవీ, మరి అలాగే మొబైల్ ఫోను, చాలా ఉన్నాయి అట్లా చూసుకుంటే. సో 10 ప్రైజెస్ అయితే పెట్టామన్నమాట. సో అందరికీ గెలిచిన వాళ్ళు, విన్ అయిన వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you so much.